Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 27వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మార్కెట్ అయితే కనుక నిన్నటి మీద ఇంకా ఈరోజు చాలా అంటే చాలా స్లోగా అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు టాప్ ధర చూసుకుంటే కనుక 860 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా క్వాలిటీలు చూసుకుంటే కనుక 700, 750, అలాగే 600, 650 ఇలా వెళ్తున్నాయి అనమాట. ఇంకా పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే పోతున్నాయి. ఇంకొంచెం బాగుండేటివి 300 నుంచి 400, 500, 600 వరకు అయితే ఇలా వెళ్తున్నాయి అనమాట. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 860 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ధరలు. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.